24 మే 1972 ఉదయం 6 గంటలకు సరికి స్నానాధికమును ముగించుకొని అల్పాహారం అధికముగా దట్టించి సుదీర్ఘ ప్రయాణమునకు సిద్ధపడితిమి. 6:30 గంటలు అగుసరికి ఎలిజబెత్ కారులో బయలుదేరుతుంది. మబ్బు మసకలో మంచు పొరలలో ప్రభాతము మందకొడిగా ఉండెను. చిన్న వర్షపు తుంపుర్లు పడుచున్నవి. ఆ ప్రాంతమున అంతకన్నా పెద్ద వర్షము ఏరుతోనను పడదు. దినములు తరబడి నాన్పుడు వర్షము ఉండును. భూమధ్యరేఖకు సమీప సీమలలో మాత్రము వేరుగా వర్షకాలము కుంభవృష్టి ఉండును. అద్భుత ప్రకృతి దృశ్యములు అని ప్రత్యేకంగా ఇచ్చారు. ఆ వెళుతున్నప్పుడు ఉన్నటువంటివి ఒక్కొక్క మారు నీరెండ పొడ, ఒక్కొక్క మారు మబ్బులు పడుచు దట్టముగా పెరిగిన గోధుమ పచ్చిక మైదానములపై తెరతీసినట్టు దృశ్యములు మనోహరముగా ఉన్నవి. అంటే ఇక్కడ మనం గమనించవలసింది ఏమిటంటే, సుదీర్ఘ ప్రయాణము, సరైన ఆహారం లేకపోవడము, పూర్తిగా విశ్రాంతి తగినంత లేకపోవడము, వీటి వల్ల శరీరానికి అలసట కలిగి మామూలుగా మనమైతే ఏవో ఇంకో 2 రోజులు ఇక్కడ ఉండి రెస్ట్ తీసుకుని వెళ్ళొచ్చు కదా అనుకుంటాం. కానీ మాస్టర్ గారు అట్లా అనుకోలే. ఎందుకని? ఆ ప్రయాణం చేసేప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రకృతి ఇవన్నీ చూసి అక్కడ ఉన్నటువంటి వాటిని ఆస్వాదించి వాటిల్లో ఉన్నటువంటి ఆ ప్రకృతి సౌందర్యాన్ని అంతటిని కూడా చూస్తూ వెళ్తుంటే మనస్సుకు ఆహ్లాదకరంగా ఉంటుంది. మనస్సు ఎప్పుడైతే ఆహ్లాదకరంగా, నిజమైనటువంటి ఆహ్లాదకరంగా అంటే వేరే రకంగా కాకుండా సాత్వికమైనటువంటి విధంగా ఉంటే అప్పుడు శరీరానికి ఉన్నటువంటి అలసట అనేటువంటిది దాని క్రమంగా తగ్గుతుంది. అది ఇందో రహస్యం. మైళ్ళ తరబడి పరచిన తివాచీవలే వ్యాపించిన గోధుమ చేలపై రంగురంగుల పిట్టలు కిలకిలారాములు చేయుచు కులుకుచు పరుగులు నెరుపుచున్నవి. ఒక గంట తర్వాత నుండి దృశ్యం మారినది.
ఆవరించుకొని వచ్చున్న కారుమబ్బుల గాఢాంధకారము గర్భములోనికి ప్రవేశించుతున్నట్లు మా కారు దట్టమై అసూర్యంపశ్యములైన పైన్ మహారణ్యములోనికి ప్రవేశించినది. అసూర్యం పశ్యలు అంటే సూర్యుడు కనబడ్డా. అదేమిటండి మరి పొద్దునే పట్టపగలు అంటే, ఎందుకంటే పైన వృక్షాలు, పైన్ ట్రీస్ అంటారు, చాలా పొడుగ్గా ఉంటాయి. మన హిమాలయ పర్వత సీమల్లో కూడా ఉంటాయి. అవన్నీ కూడా దట్టంగా ఉంటాయి. అరణ్యం దగ్గర దగ్గర దగ్గరగా ఉంటే చాలా పొడుగ్గా ఉంటాయి. అసలు లోపలికి సూర్యుడి కిరణాలు చొరబడడానికి వీలు లేకుండా ఉంటాయి. అందుకని అనమాట గాఢాంధకార గర్భంలోనికి అన్నారు. దూర దూరము నుండి పర్వత శ్రేణుల సానవులు పైన్ మహారణ్యములతో నిండి కనిపించుండగా ఆ పర్వత శిఖరములు గొంగళ్ళు కప్పుకొని కూర్చున్న వృద్ధుల వలె మనకు కనపడుచుండెను. వర్ణన చాలా ఒక కావ్యంలా ఉంటుంది మనకు, అందుకే చెప్పాను. ఆ పైన్ ట్రీలు చాలా పొడుగ్గా ఉంటాయి. పొడుగ్గా ఉండి ఏమవుతుందంటే ఆ పర్వత శిఖరాల మీద ఉన్నటువంటివి మహారణ్యములు పైన ట్రీస్తో ఉన్నటువంటి చూస్తే అవి గొంగళ్ళు కప్పుకున్నటువంటి వృద్ధుల్లాగా ఉన్నట్టు. పర్వతముల నడిమి కనుమల్లో చెరియ మడతల్లో పాము తోక మెలికల బాట వెంట కారు వేగముగా ప్రయాణము చేయుచుండెను. మాతో చక్కగా కబుర్లు చెప్పుచునే ఎలిజబెత్ కారు నడుపుచుండెను. ఇరుపార్శ్వములు అంబరచుంబి వృక్ష నివహములతో, అంటే ఆకాశాన్ని అంటుతున్నటువంటి వృక్షాలు వాటి యొక్క సమూహం, వివిధ వర్ణముల అరణ్యములు కన్నుల పండువుగా ఉన్నవి. ఆ వృక్షాలు అక్కడ ఉన్నటువంటివి రకరకాల రంగుల్లో ఉంటాయి ఆకులు కూడా. లోయల దిగువ నుండి నిట్ట నిలువుగా పర్వత కంఠసీమ దాకా పెరిగిన సుదీర్ఘ మహావృక్షములు రథాకారములైన రాక్షసుల వలె గాలికి తల ఊపుతున్నట్లున్నవి. అంటే మన కంటికి అలాగే దృశ్యం కనిపించేట్టుగా ఉంటుంది అన్నమాట ఇది. పైన వృక్షములు దేనికదే ఒక క్రమబద్ధమైన రథాకారములో పెరుగును. ఒక్కొక్క కోణము నుండి పైన్ లోయ మొత్తము మహాస్తంభముల సహస్రములపై బిగించి పెనుగాలి కూగుచున్న నల్ల డేరా వలె కనిపించును. ఒక్కొక్క లోయలో గాలికి స్పందించుచున్న వృక్షగణముల మొత్తము లోయ యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసముల వలె తోచును.
కొంత దూరం పోయిన వెనుక మరి ఒక విధమైన ఆశ్చర్యకర దృశ్యములు కనిపించను. మా బాటకు ఎడమ ప్రక్కను అడుగు కనబడని ఏమియూ వర్తింపని పాతాళ కుహరము అంటే అగాధము. అంటే కొండ అంచున రోడ్డు అనమాట. ఆ రోడ్డు మీద వెళ్తుంటే ఇటు పక్క చూస్తే కింద అసలు ఎక్కడి దాకా కింద ఉందో ఏం కనిపించే అగాధంలా ఉంటుంది, పాతాళ లోకంలాగా. దాని పక్కన ప్రాకుచున్న పాము తోకల వలె మేము ప్రయాణం చేస్తున్న కారు బాట ఉన్నది. బాటకు కుడి పక్కను సందు లేనట్లుగా నెట్టుకొని వచ్చి దిక్కులు నిండి ఉన్న మహోన్నత పర్వతములు మలుపు తిరిగినప్పుడెల్లా ఒక మహాపర్వతము ఆకాశము నుండి మీదకు ఉరికినట్లు కనిపించున్నది. మన హిమాలయ సీమల్లో మనం వెళ్తున్నప్పుడు కూడా అలా ఉంటుంది. మనకు అంతుపట్టని లోతునకు ఎత్తు వరకు నడుముగల మన అస్తిత్వము ఎంతవరకు మన అధీనమో అనుక్షణమో తెలియచున్నది. కారు వేగము కూడా దేహము యొక్క వయస్సు వలె మన అధీనము కాదని, అంటే మన శరీరం యొక్క వయస్సు మన అధీనం కాదు చూసారా, మన ఇష్టం కాదు. మనం ఇలాగే ఈ వయస్సు మళ్ళకుండా ఇలాగ ఉంటే బాగుండు అనిపిస్తే మన ఇష్టం కాదు చూసారా, మనం తెలియకుండా వయస్సు అయిపోతూ ఉంటుంది. అలా ఉందన్నమాట ఇది ఇక్కడ. దానిలో మనం ఉండి ప్రయాణము చేయుచుంటమని గోచరించుచు అప్రయత్న నిర్లిప్తత నిర్భీతి స్పృశించున్నవి. అంటే ఆ కారులో ప్రయాణం చేస్తున్నాం, పక్కనేమో అగాధమైన లోయ, ఇటు పక్కనేమో మహా అసలు పెద్ద పర్వతాలు. అది ఒక్కోసారి ఎలా అనిపిస్తుంది, అమ్మో ఈ లోయలో పడితే అనిపిస్తుంది. పడితే ఏముంది, ఇంక తర్వాత ఉండం ఒక క్షణంలో. అలాగే ఆ కారు ప్రయాణం ఎటువంటిదో దాన్ని మాస్టర్ గారు దేంతో పోల్చారంటే మన జీవన ప్రయాణంతో పోల్చారు. మన శరీరంతో ఉన్నాం, మన శరీరం కారు లాంటిది. ఇక్కడ చూడండి మాస్టర్ గారు ఉపనిషత్తులు భగవద్గీతలు చెప్పినట్టుగా శరీరం రథమే అన్నారు చూసారు. అలాగా ఈ శరీరం రథం లాంటిది, వెహికల్ అనమాట, దీని వెహికల్ అంటారు. అందుకని దీనిలో మనం మన జీవితం అనేటువంటి ప్రయాణం చేస్తూ ఉంటాం. ఎప్పుడు ఎక్కడ అవుతుందో, ఎప్పుడు పడిపోతామో అంటే మన చేతిలో లేదు. ఈ ప్రయాణం కూడా అలా ఉంది. అందుకని దానికి దీనికి పోలిక ఇచ్చారు మాస్టర్ గారు. అందుకని అప్రయత్నమైన నిర్లిప్తత వస్తుంది. ఏముందిలే, ఎప్పుడేం జరుగుతుందో మనం చెప్పలేం కదా అనేటువంటి ఒక నిర్లిప్తత ఆటోమేటిక్గా వస్తుందన్నమాట. కనుకనే యాత్రలు చేయుట, ప్రకృతి చిత్రములను పుణ్యక్షేత్రములను దర్శించుట ఎందులకో గమనింపమని వర్మను హెచ్చరించుతూ వ్యాఖ్యానించితిని.
అందుకని మాస్టర్ గారు ఆ పక్కన వర్మతో చెప్తున్నారు అన్నమాట, ఏమయ్యా యాత్రలు అవి చేస్తూ ఉండడం ఎందుకంటే ఇలాంటివన్నీ చూస్తూ ఉన్నప్పుడు మనం కూడా మన జీవితంలో ఒడిదుడుకులు వచ్చినా భయపడకుండా నిర్లిప్తత ఉండాలి అని నేర్చుకోవాలంటే ఇలాంటి యాత్రలకు వెళ్ళినప్పుడు మనకు బోధపడుతుందని తీర్థయాత్రలకు వాటికి వెళుతూ ఉండాలని చెప్పింది. అట్టి దృశ్యములు గోచరించినప్పుడల్లా తన ప్రయత్నముతో క్రమశిక్షణతో విద్యాభ్యాసంతో సంబంధం లేని విస్తృతి అనుభూతి జీవులకు కలుగును. ఊరికనే మన ఇంట్లో కూర్చొని మనం సాధన చేస్తుంటే ఎన్నో సంవత్సరాలకు కూడా కలగనటువంటిది అలాంటి యాత్రలకు వాటికి వెళ్ళి అలాంటి మహారణ్యములు పర్వతాల్లో మనం ప్రయాణం చేస్తున్నప్పుడు మనకు కలుగుతుందని చెప్పి మాస్టర్ గారు చెప్తున్నారు. ఈ మహాపర్వతారణ్య సీమలలో లోయలలో అచ్చటచ్చట నరసంచార ప్రదేశములు, జనపదములు, కుటీరములు, నెగళ్ళు సందు చేసుకుని దున్ని గోధుమలు జల్లిన పంట చేల మైదానములు అంతలో మరల లోయలు పరివర్తన చెందుతున్నవి. నరసంచారము ఆకుపచ్చని చెట్లు కనిపించిన తావులందెల్లా చిన్న చిన్న జల్లుల వర్ష బిందువులు పడుట వలన కదలుచున్న ఆకులతో మైదానము చిన్న చిన్న అప్సరసల గుంపులు నాట్యములను ఎండపొడలోని ఇంద్రధనుస్సు తెరల్లో నుండి ప్రదర్శించున్నది. చూడండి ఎంత కావ్యాల్లో ఉన్నట్టుగా ఉంటుంది వర్ణన, దృశ్య కావ్యం అన్నమాట ఇది.
దృశ్య కావ్యం.
ఆ కనిపించినటువంటి దాన్ని ఒక కావ్యంలాగా ఇచ్చారు మనకి. అందందు బంగారు రంగు పువ్వుల గుత్తులతో ఒత్తుగా పెరిగిన జనుపచేల నడుమ ఆవులు మునిగిపోయి మేయుచున్నవి. అంటే అంత పెద్ద ఆ జనుము మొక్కలు అంత పెద్దగా పెరిగాయి అన్నమాట. అచ్చటి ఆవులు పిల్ల ఏనుగులు అంత ఉండును. మన ఆవుల్లా నాజుగ్గా ఉండవు, బండగా ఉంటాయి, పిల్ల ఏనుగుల్లా ఉంటాయి ఆవులు. అసలు జనపచేల సీమాంతములలో బంతి చేమంతి జాతులతో చుట్టరికము గల పాశ్చాత్య పుష్పముల శ్రేణులు తలలోచున్నవి. ఇక్కడ మన బంతి పూలు చేమంతి పూలు ఎలా అయితే ఉంటాయో వాటిలాగే కనిపించేటువంటి అవే జాతికి సంబంధించిన పువ్వులు అక్కడ కూడా ఉంటాయి. ఇంతలో కొన్ని కొండల వెన్నులపై ఎండపొడ పడి పులకింపజేయుచున్నది. ఆ ఎండలో గగన భిత్తికలపై పయనించున్న పిట్టలు పుల్ల వీపులకు పైన ఎగురుతున్నట్టు కనిపించుండెను. ఆకస్మిక మేఘావరణము, చీకటి, వానజల్లు జిల్లుమని తాకుచు చలి, అంతటిలోనే ఎండపొడ వెచ్చదనము క్రమ ప్రవృత్తములై కాలమును భిల్ల పురంధ్రి మెడలో పలకరించిన నల్ల అలంకరించిన నల్లపూసల పగడముల పేరువలే ముచ్చట గొలిపెను. పాల బుడగవలే గుండ్రని దేహములతో ఆవులు మందయానము చేయుచుండగా దూడలు ఎగసి దుముకుచున్నవి. కారు సవ్వడికి దూడలు చెల్లాచెదరై దిక్కులకు దుమికి వెనుదిరిగి చూచున్నవి. ఈ ప్రకృతి సంపద గ్రామ్య మనోహర దృశ్యములు నడుము నడుమ ఆకస్మికంగా అదృశ్యములై చిన్న నగరములు, పారిశ్రామిక కేంద్రములు, నింగిలోనికి గురుచ్చినట్లున్న ఫ్యాక్టరీ గొట్టములు పొగ గోచరించున్నవి. మధ్య మధ్యలో అవి కూడా అనమాట. ఇవి ఎక్కువ ఉన్నాయి. మధ్య మధ్యలో ఎప్పుడైనా చిన్న చిన్న నగరాలు వస్తే ఆ నగరాల్లో కనిపించేటువంటివి అవి. మేము అనేక నగరములు దాటి అరణ్య సీమను అధిగమించి మరల పూర్తిగా నరలోకమునకు దిగి వచ్చితిమి. బెల్జియం దాటి ఆల్ప్స్ పర్వత శ్రేణుల గుండా ప్రయాణం చేసి మధ్యాహ్నం ఒకసారికి ఫ్రాన్స్ సరిహద్దుల్లోకి ప్రవేశించింది. 40 మైళ్ళ దూరము ఆక్రమించిన ఉక్కు కర్మాగారముల పారిశ్రామిక నగరముల శ్రేణిలో ప్రయాణం చేసింది. కొండకును కొండనకును ఇనుప దూలములు బిగించి మెడలు వంచినట్లు నిర్మించిన వంతెనలు, లిఫ్ట్ దారులు, తీగలపై ప్రయాణం చేయు వాహనముల దారులు చూచుచూ వాని దిగువ లోత్రోవల్లో సాగిపోవచ్చుంటిమి. మధ్యాహ్నము 12:30 గంటలకు ఒక ఫ్రెంచ్ గ్రామ సమీపమున ఓక్ పైన్ వృక్షముల నికుంజముల నడుమ ఉన్న ఒక బంగళా సమీపమున మా కారు ఆగినది. కారులోనే భోజనములు క్లుప్తముగా ముగించితిమి. వెన్న రాసిన రొట్టె ముక్కలు, యాపిల్ పండ్లు, అరటి పండు, బిస్కెట్లు, బాదం పప్పులు, వేడి కాఫీతో మా భోజనం పూర్తయినది. 1 గంటకు మరల బయలుదేరి ప్రయాణం సాగించితిమి. మా బాట ప్రక్కనే ఒక విశాలమైన కొండ ఏరు అతివేగముగా శబ్దము చేయుచూ ప్రవహించున్నది. అనేక ఘట్టములతో, వృద్ధిక్షయముల పరిణామములతో, వెలుగు నీడలతో, పక్షులు, కోతులు, కొండమృత్సులు మున్నగు జీవరాశులతో ఆ కొండ ఏరు 6 గంటల కాలము మాకు పార్శ్వచారిణి అయి వర్తించినది. అంటే 6 గంటల సేపు ప్రయాణం చేస్తుంటే పక్కన ఏరు పారుతూనే ఉంది. అంత పెద్ద అంత దూరం ఉందన్నమాట ఏరు. అటు పైన ముదురు చీకటి ముద్దలు కుక్కబడిన పర్వత గుహల్లో నుండి మా కారు ప్రయాణం చేసినది, టన్నెల్స్లోంచి. అంటే అవన్నీ కూడా ఆల్ప్స్ పర్వతాలు. ఒక దేశం మధ్య ఇంకో దేశం మధ్యన పర్వతాలు టన్నెల్స్ ఉంటాయి, అవన్నమాట గుహలు.
ఇంత తడవను నేను కారు ముందు సీటులో ఎలిజబెత్ పక్కన చేరి ఆ సీమల బాటల దేశపటమును తెరచి చేతబుచ్చుకొని ఊళ్ళ పేర్లు చూచుకొనుచు ఆమె కోరికపై కుడి ఎడమలు చెప్పుచుంటుంది. ఆ మ్యాప్ చూసి చెప్తూ ఉండాలి, ఇప్పుడు రైట్ తిరగాలి, ఇప్పుడు లెఫ్ట్ తిరగాలి అని. మళ్ళీ ఆ మ్యాప్ ఆవిడ చూసుకోలేదు డ్రైవ్ చేస్తూ, అందుకని చెప్తూ ఉన్నారు. బాటసారులకు సూచనకై ఏర్పరిచిన బోర్డులు సుస్పష్టముగా ఉన్నవి. ఈ విషయమును గూర్చి నేను ఆమెకిట్లు భారతదేశపు వింత ఒకటి తెలిపితిని. మా దేశమున సైన్ బోర్డులు అర్థమగునట్లుండవు. అందు భావకవిత్వము, అధివాస్తవికత కవిత్వం వెలగబెట్టుదురు. కొత్తవారికి వారి దారి తెలియట కష్టము. వేగముగా పోవుట ప్రమాదమని సూచింపబడిన బోర్డులు కూడా భావకవిత్వములో ప్రయోజనం మాలి ఉండును. ఆమె అది విని ఆశ్చర్యపడెను. బోర్డులపై కవిత్వం ఎందులకు అని ప్రశ్నించాను. ఊళ్ళ పేరు రాయాల్సిన చోట కవిత్వం ఏమిటి అని. నేరుగా వ్రాసినచో మా నవీనులు చదవరని మా రచయితలకు బాగుగా తెలియనని సమాధానం ఇచ్చింది. కారు వెళ్తుంటే ఇండికేషన్ ఇవ్వాల్సినటువంటి బోర్డుల మీద వాటి మీద కవిత్వం ఎందుకు రాశారు, సూక్తులు ఎందుకు రాశారు అంటే, మా వాళ్ళు ఏంటంటే సూటిగా మామూలుగా అది రాస్తే వాళ్ళు చదవరు, ఏముంది అని పట్టించుకోరు. ఇలాంటివి ఏమైనా ఉంటే దాన్ని జరుగుతూను అప్పుడు మళ్ళీ డైరెక్షన్స్ ఉన్నటువంటి చూస్తారనమాట. అందుకు రాశారు మా వాళ్ళని చెప్పి మాస్టర్ చెప్పారు.